ప్రియమైనటువంటి స్నేహితులందరికీ కూడా నజరేయుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. ప్రియులారా, దేవుని యొక్క వాక్యము మరెంతో పవిత్రమైనటువంటిది, వెండి ఎంత పవిత్రమైనది అని దైవ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నాం. దేవుని యొక్క మాటలు మానవ యొక్క జీవితాన్ని మార్చగలిగినటువంటివి, మానవ జీవితంలో ఒక పెను మార్పును తీసుకురాగలిగినటువంటివి. ఈరోజున మనకు ఇన్విజిబుల్ అంటే కనిపించినటువంటి మరి ఎన్నో సంగతులు మన జీవితం లోపల ఉండటం మనకందరికి కూడా సర్వసాధారణము. మనస్సు అనేది మనకు కనిపించదు, మన హృదయంలో ఉన్నటువంటి సంగతులు కనిపించవు. మనం ఏం పలకాలనుకుంటున్నాం అనే సంగతులను కూడా మరి మనము గ్రహించలేము. కానీ ఈ విషయాలన్నీ కూడా దేవునికి తెలుసు అని అంటూ నూట ముప్పై తొమ్మిదవ కీర్తనలో దేవుడు మాట్లాడటం నిజంగా ఆశ్చర్యకరమండి. ఆయన అంటారు, భక్తుడు అంటాడు, నీవు నా మనస్సును గ్రహిస్తున్నావు, మాట నా నాలుకకు రాకమునిపే అది నీకు తెలుసు అని అంటున్నాడు. నా చర్యలన్నీ నీకు తెలుసు అంటూ భక్తుడు మాట్లాడుతున్నాడు. ఇట్టి తెలివి నాకు మించినది, అది అగోచరము, అది నాకు అందదు అంటున్నాడు. కనుక ఇలాంటి గొప్ప జ్ఞానము మరి దేవుని దగ్గర మాత్రమే మనం కనుగోగలం ప్రియులారా, దేవుని దగ్గర మాత్రమే మనం పొందుకోగలము. కాబట్టి ఇక్కడ చూస్తే హృదయం గురించి హెజ్కేల్లో మాట్లాడుతూ ముప్పై ఆరో అధ్యాయం యెహెజ్కేలు గ్రంథం ఇరవై ఆరో వచనం, నూతన హృదయము మీకు ఇచ్చేదను, ఒక న్యూ హార్ట్, ఒక నూతన హృదయాన్ని ఇస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. రెండవ సంగతి మనం చూస్తే నూతన స్వభావమును మీకు కలగజేసేదను, అంటే కొత్త స్వభావాన్ని ఇస్తానంటున్నాడు. హృదయం అనేది మనకు కనిపించదు, స్వభావం అనేది కూడా మనకు కనిపించదు. మన లోపల రాతి గుండె అంటే మాంసపు గుండె ఉంటుంది, కానీ అది రాతి గుండెలాకి అంటే హృదయము గట్టిగా ఉంటుంది, మెత్తం చేయబడదు, స్పందించదు, మంచి విషయాలకి యాక్సెప్ట్ చేయదు. దాన్నే రాతి గుండె అని పోల్చినాడు. రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసపు గుండెను మీకు ఇస్తాను అని దేవుడు మాట్లాడినాడు.
తర్వాత విషయం చూస్తాం, నా యందు మీ ఆత్మ నుంచి, నా ఆత్మను మీ యందుంచి, నా ఆత్మను మీ యందుంచి నా కట్టడలను అనుసరించు వారిని గాను నా విధులను గైకొను వారిని గాను మిమ్మును చేసేదను. ఎవరు చేస్తారు అంటే దేవుడు చేస్తాను అని అంటున్నాడు. కనుక మనస్సు మార్చుకోవటం అనేది మానవునికి దేవుడిచ్చినటువంటి హక్కు, దేవుడిస్తున్నటువంటి ఆ ఆదేశం. ఎందుకనంటే మన జీవితం మార్చబడాలంటే మనస్సు అనేది మార్చబడవలసినటువంటి అవసరం ఉంది. మనస్సు మారాలి. మనకు మనస్సును మార్చుకోవాల్సినటువంటి వారున్నాం. ఈ మనస్సులో మరి రకరకాలైనటువంటి పాత స్వభావము, ప్రాచీన స్వభావము, మరి చాలా మనకు అనారోగ్యకరమైనటువంటి పరిస్థితులు, ఇవన్నీ కూడా మన యొక్క జీవితంలో మనం చూస్తూ ఉంటాం. కనుకనే బాప్తిస్మిచ్చి యోహాను ఈ లోకంలో మరి గమనించినట్లయితే పరిచర్య చేస్తున్న సమయంలో మారు మనసు పొందండి అని చెప్పినాడు. యేసు ప్రభు వారు కూడా మారు మనసు పొందండి అంటూ సువార్త ప్రకటించినాడు. ఆయన శిష్యులు కూడా మారు మనసు పొందండి అని మాట్లాడినారు. కనుక మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం ప్రతివాడును యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరమును మీరు పొందుదురు అని దైవ గ్రంథంలో వ్రాయబడినటువంటి మాటలను మనం చూస్తూ ఉన్నటువంటి వర్ణ. కాబట్టి మారు మనసు అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. మారు మనసులోనికి మనమందరము రావాల్సినటువంటి అవసరం ఉన్నటువంటిది ఉంది. ఎందుకనంటే గమనించినట్లయితే మారు మనసు మరొక నూతనమైనటువంటి ప్రపంచంలోనికి, నూతన స్వభావంలోనికి మనల్ని తీసుకెళ్తుంది ప్రియులారా. మనస్సు ఏమైందో మనం గ్రహించడానికి ఒక అవకాశాన్ని భగవంతుడు మనకి అనుగ్రహించినటువంటి వాడుకున్నాడు. ఈ రోజున ఆ యొక్క అవకాశాన్ని మనం ఎన్నడూ కూడా చేజార్చుకోకూడదు. ఒకవేళ ఈ లోకంలో రకరకాలైనటువంటి చట్టాలు, రకరకాల పరిస్థితులు మన చుట్టూ ఉండొచ్చు, కానీ మనస్సు అనేది ప్రతి వ్యక్తికి అది వ్యక్తిగతమైనటువంటిది. కానీ గమనించినట్లయితే దాన్ని ఎవరు కూడా ఆటంకపరచడం కానీ, ఆ విషయాన్ని ఎవరు కూడా మరి బంధించడం కానీ అది చేయలేనటువంటిది. కాబట్టి మనమందరం కూడా మనస్సు మార్చుకోవాలి. మన ప్రాచీన స్వభావం నుంచి మనం విడుదల పొందవలసినటువంటి అవసరంగా ఎంతైనా ఉన్నటువంటిది ఉంది. ఎందుకనంటే ఈ రోజున మానవుల పరిస్థితి ఎలాగున్నదంటే, మనుష్యు నీవు మనుష్యులను భక్షించుదానవు దేశమా, నీవు మనుష్యులను భక్షించుదానవు, నీ జనులు పుత్రహీనులుగా చేయదానవు, నీ జనులను పుత్రహీనులుగా చేసేదానవు అని జనులు నిన్ను గూర్చి చెప్తున్నారే. నీవు మనుష్యులను భక్షింపవు, ఇక నీ జనులు పుత్రహీనులు జనులను పుత్రహీనులుగా చేయవు. ఇదే ప్రభువైన యెహోవా వాక్కు అని దైవ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నటువంటి వారున్నాం. కాబట్టి ఈ రోజున మారు మనస్సు అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. మనస్సు మార్చుకోవాల్సినటువంటి అవసరత ఎంతైనా ఉన్నటువంటిది ఉంది. మార్గంలో నిలిచి చూడుడి, పురాతన మార్గంలో వచ్చి విచారించుడి, మేలైన మార్గం ఏది అని అడిగి అందులో నడుచుకునుడి, అప్పుడు మీకు నెమ్మది కలుగును అని దేవుని వాక్యము సెలవిస్తున్నటువంటిది ఉంది. మన యొక్క మనస్సు ఎలాగా ఉంది, ఎలాంటి సంగతులతో నింపబడి ఉంది అనంటే, మరి రోమాపత్రిక ఒకటో అధ్యాయము ఇరవై నాలుగు వచనంలో, ఈ హేతువు చేత వారు తమ హృదయముల దురాశలను అనుసరించి, హృదయముల యొక్క దురాశలను అనుసరించి తమ శరీరములను పరస్పరము అవమానపరుచుకున్నట్లు దేవుడు వారిని అపవిత్రతకు అప్పగించెను. ఎందుకు అనంటే, ఎందుకు ఇలాంటి వాతావరణము అనంటే, మరి హృదయంలో దురాశలు ఉన్నాయి. ఆ దురాశల్ని అనుసరించి మానవుడు నడుచుకుంటున్నాడు. మరి ఈ యొక్క హృదయము మారాలి, మనస్సు మారాలి, సన్మార్గంలో మనసు వెళ్ళవలసినటువంటి అవసరం ఉంది. అంతేకాదు, అక్షయుడగు దేవుని మహిమను క్షయమగు మనుషుల యొక్క, పక్షుల యొక్క, చతుష్పాద జంతువుల యొక్క, పురుగుల యొక్క ప్రతిమా స్వరూపాలుగా మార్చేసినారు అని రాయబడింది. కనుక మనస్సు మారాలి. ఏది అక్షయమైంది, ఏది క్షయమైంది తెలుసుకోవాలి. ఇంకా చూస్తే దేవుని సత్యమును అసత్యానికి మార్చేస్తున్నారు. దేవుని యొక్క సత్యాన్ని అసత్యానికి మార్చేస్తున్నారు అని రాయబడింది. మరి ఇది కూడా మారాలి. సత్యవంతులుగా మనం జీవించాలి, సత్య సంబంధికులుగా మనం ఉండాలి. కానీ ఈరోజు గమనించినట్లయితే మరి సృష్టికర్తకు ప్రతిగా సృష్టాన్ని పూజిస్తున్నారు. వీటన్నిటి విషయాల్లో కూడా మనసు మారాలి కదా. మన హృదయాన్ని మార్చుకోవాల్సినటువంటి అవసరం మనకి ఎంతైనా అవసరం. మన యొక్క మతిని అంటే మన యొక్క మైండ్ సెట్ను మార్చుకోవాలి.
మనము కనులు తెరిచినటువంటి వారుగా మనం ఉండాలి. మరో మాట మీ ముందు తీసుకురావటానికి ఇష్టపడుతున్నాం. రోమీయులకు రాసిన పత్రికలో హృదయంలో వారికి దురాశ ఉంది. తద్వారా వాళ్ళకి ఏమొచ్చిందంటే తుచ్చమైన అభిలాషలు వచ్చినాయి. తుచ్చమైనటువంటి అభిలాష. ఏంటా తుచ్చమైనటువంటి అభిలాషలు అనంటే, స్త్రీలు స్వాభావిక ధర్మాన్ని విడిచిపెట్టినారు. స్వాభావిక ధర్మాన్ని విడిచిపెట్టి స్వాభావిక విరుద్ధమైన ధర్మాన్ని అనుసరించినారు. దురాశ, తర్వాత ఇక్కడ తుచ్చమైన అభిలాష. మరి మారుద్దా? మారాలి కదా, మతి మారాలి కదా, మనస్సు మారాలి కదా. సరే, స్త్రీలు ఎలాగున్నారంటే పురుషులు అటువలే పురుషులు కూడా స్త్రీ యొక్క స్వాభావికమైన ధర్మమును విడిచి పురుషులతో పురుషులు అవాచ్యమైనది చేయొచ్చు. పురుషులతో పురుషులు. మరి ఏం మారాలి అంటే మనస్సు మారాలి, మతి మారాలి. మదిలోంచి వచ్చిందే మతము. ఈరోజున మనకు మదికి ఏం తోస్తే అదే, మనం ఏమనుకుంటే అదే మనం బ్రతుకుతున్నాము. మరి వాళ్ళు తప్పిదం చేస్తున్నాడు, మానవుడు తప్పు చేస్తున్నాడు. పైకి తనకు ఉన్నటువంటి హక్కును బట్టి నా ఇష్టం అని అంటున్నాడు, కానీ ఖచ్చితంగా మానవుడు తప్పు చేస్తున్నాడు. తప్పుకు తగిన ప్రతిఫలం పొందుచు వాడు ఒకరి ఎడల ఒకరు కామతప్తులైరేని దైవ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. ఎందుకు ఇదంతా అంటే వారు తమ మనస్సులో దేవునికి చోటియ్యనొల్లకపోయిరి. మనస్సుల్లో ఏమీ లేదంటే దేవునికి చోటు ఇవ్వలేదండి. They did not give place to the God. దేవునికి చోటు ఇవ్వలేదు కనుక మానవులు ఏం చేస్తున్నారంటే చేయరాని కార్యములను చేస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. వారికి మరి స్వచ్ఛమైన మనసుకు బదులుగా భ్రష్టమైన మనసు వచ్చేసింది. ఏ మనసు అంటే అది భ్రష్ట మనస్సు. ఈ భ్రష్ట మనస్తత్వం నుంచి మనం అందరం కూడా విడిపించబడాలి ప్రియులరా. ఒక మంచి మనస్సులోని మనం రావాలి. కనుక మారటం అనేది మానవుని హక్కు. కానీ గమనించినట్లయితే వాళ్ళు ఎవరో మారిస్తే మారిపోయేది కాదు, ఎవరో చెప్తే మనం మారేది కాదు. కానీ మన స్వయంగా మన యొక్క మనస్సును మనం మార్చుకోవాల్సినటువంటి వారు ఉన్నాం. ఒకవేళ ఈ యొక్క మార్పిడి, మనస్సు మార్పిడి అనేది జరగకపోతే, మనస్సు మార్చుకోకపోతే మన యొక్క వాతావరణం ఏంటి, మన పరిస్థితి ఏంటి అని అంటే, ఈ యొక్క హృదయంలో, మనస్సులో, మానవుని యొక్క హృదయంలో ఏముంటుందంటే సమస్తమైన దుర్నీతి, మరి దుష్టత్వము, లోభము, ఈర్ష్య, మరి మత్సరము, నరహత్య, కపటము, వైరము ఇలాంటి వాటితో నింపబడతారు. హృదయం కఠినమైపోతూ ఉంటుంది. మరి పరిస్థితులు చేజారిపోయే వాతావరణం మన చుట్టూ ఉంటుంది. ఎలాగుంటారు మానవులు అంటే కొండెగాండ్రు, అపవాదకులు, దేవద్వేషులు, హింసకులు, అహంకారులు, బింకములాడువారు, చెడ్డవాటిని కల్పించువారు, తల్లిదండ్రులకు అవిధేయులు, అవివేకులు, మాట తప్పువారు, అనురాగరహితులు, నిర్దయులు. ఇవన్నీ కూడా మన మనసులో ఉండే లక్షణాలు. ఇవన్నీ కూడా ఇవి పైకి కనిపించవు, కానీ అవి లోపల ఉంటాయి. మరి ఈ సంగతులన్నీ కూడా మనము మారాలి కదా, మార్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది కదా. మరి ఇలాంటి పనులు చేసేవారు మరి మరణానికి తగినటువంటి వారు. అంటే వాళ్ళు ఏదో భౌతికంగా చనిపోతారని కాదు, మానసికంగా వారు చచ్చినటువంటి వారి స్థితిలో ఉంటారు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఇదంతా కూడా తెలుసు, ఇలా చేస్తే మనం నష్టపోతామని తెలుసు. Smoking is injury to the health అని ఆ పెట్టి మీద రాసి ఉంటుంది. పొగ తాగటం హానికరమని, అయినా కానీ తాగుతూ ఉంటాడు. మరి పొగాకు నమలటం క్యాన్సర్ కారణమని రాయబడి ఉంటుంది, అయినా కానీ దాన్ని వదలడు. అంతేకాదు ఏం చేస్తున్నారు అని అంటే వాటిని చేర్చున్నారు. ఇది మాత్రమే కాక వాటిని అభ్యసించు వారితో సంతోషంగా ఏం చేస్తున్నారంటే సమ్మతిస్తూ ఉన్నటువంటి వారు ఉన్నారు. కాబట్టి ప్రియులరా, ఇలాంటి చీకటితో నింపబడినటువంటి మానవుడు, చీకటి జీవితానికి అలవాటు పడిపోయినటువంటి మానవుడు ఖచ్చితంగా మారు మనసు పొందాలి. జీవితాన్ని మార్చుకోవాల్సిన అవసరం ఉంది. ఇది హక్కు. నీవు అక్కడ బురదలో పడి నన్ను ఎవరో బురదలో గెంటేస్తున్నారు, నేను బురదలోనే ఉంటాను అని అనటము అది మంచిది కాదు. నీకు దేవుడు స్వేచ్ఛనిచ్చినాడు. నువ్వు బురదలోంచి బయటకు రావాలంటే ఖచ్చితంగా రావచ్చు. ఆ యొక్క చెడులోంచి నువ్వు బయటకు రావచ్చు. ఆ చెడు మనస్తత్వం నుంచి బయటకు రావచ్చు. మరి ఆ భయంకరమైన పరిస్థితి నుంచి బయటకు రావచ్చు. నీకు ఆశ అనేది ఉంటే దేవుడు నీకు సహాయం చేయడానికి ఇష్టపడుతున్నాడు. ఎందుకంటే మానవుడు మరి నాశనకరమైన గుంటలో పడిపోయినాడు. జిగటగల దొంగ ఊబిలో మానవుడు కూరుకుపోయినటువంటి వాడుకున్నాడు. ఇలాంటి మానవునిపై దేవుడు తన కరుణాస్తాన్ని చూపిస్తూ ఉన్నటువంటి వాడుకున్నాడు. ప్రియులరా, ఇప్పటికైనా ఆయన పిలుస్తున్నాడు, ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేస్తానని ప్రభు మాట్లాడుతున్నారు.
యేసు చెప్పిన నేనే మార్గమును సత్యమును జీవమునైనాను, నా ద్వారా తప్ప ఎవరునూ తండ్రి వద్దకు రారని దైవ గ్రంథంలో చాలా స్పష్టంగా రాయబడినటువంటిది ఉంది. ఈరోజు మానవుని తన యొక్క పాప శాప మానం నుంచి విడిపించడానికి దేవాది దేవుడు సహాయం చేయగలిగినటువంటి వాడుకున్నాడు. ఎందుకనంటే ఇక్కడ చూస్తే, కాబట్టి ఇప్పుడు క్రీస్తు యేసునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు అని దైవగ్రంథం సెలవిస్తుంది. ఎందుకంటే ఎలాంటి శిక్షను అనుభవించవలసిన అవసరం లేదు. పాపం ద్వారా చెడు ద్వారా వచ్చే శిక్ష నుంచి నువ్వు విడిపించబడాలంటే, ఆ చెడు కార్యం నుంచి బయటికి రావాలంటే మంచి మనస్సు అంటే హృదయశుద్ధి కలిగినటువంటి స్థితి, ఆత్మశుద్ధి, చిత్తశుద్ధి ఇవన్నీ కూడా నువ్వు కలిగి ఉండాలంటే ఒకే ఒకటి, క్రీస్తు యేసులో జీవమునిచ్చే ఆత్మ ఉంది. ఆ యొక్క ఆత్మ యొక్క నియమము పాపమానముల నియమము నుండి నిన్ను విడిపిస్తుంది. పౌలు భక్తుల్ని విడిపించింది. ప్రియులారా, ధర్మశాస్త్రం ఏమైతే చేయలేకపోయిందో దాన్ని దేవుడు చేస్తున్నాడు అని రాయబడింది. కనుక ఈ రోజున దేవుడు మాత్రమే మానవుని యొక్క మనస్సును మార్చగలిగినటువంటి వాడు, స్థితిగతులను మార్చగలిగినటువంటి వాడు. ఆయన రెండు వేల సంవత్సరాల క్రితం భూమి మీదకి మరి నరుడిగా జన్మించినాడు. ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించినాడు. సర్వమానవ పాప పరిహార్థమై కల్వరి శిలువలో తన ప్రాణం పెట్టినాడు, చనిపోయినాడు, పాతి పెట్టబడినాడు. తిరిగి మూడవ రోజున సజీవుడిగా లేచినటువంటి వాడుకున్నాడు. అందరు చూస్తుండగా పరలోకానికి ఆరోహణమైనాడు. ఆయన త్వరలో నిన్ను నన్ను తీసుకువెళ్తానికి త్వరలో రానయ్యున్నటువంటి వాడుకున్నాడు. కాబట్టి ప్రియులరా, మానవ జీవితాన్ని మార్చగలిగినటువంటి దేవుని యొక్క సాన్నిధ్యంలోనికి వచ్చి రక్షకుని వెతికి రక్షింపబడి మారుమనసు పొంది దేవుని యొక్క గుణలక్షణాలు కలిగి దేవుని పోలికలో నడుస్తూ నిత్య జీవానికి వారసులు కమ్మని ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నటువంటి వారిని. ప్రియులరా, మారటము అనేది మన హక్కు, దాన్ని ఎవరు కూడా ఆఫ్ చేయలేరు. అది మనకి దేవుడిచ్చినటువంటి హక్కు. మేలు కీడుల్ని ముందు పెడుతున్నాను, నువ్వు ఏది ఎంచుకుంటావు ఎంచుకో. కనుక మరి మన ముందు రెండు ఉన్నాయి, పరలోకము నరకము. ఏది కావాలి కోరుకో. ఈరోజు నీ యొక్క హక్కును నీ దగ్గర నుంచి ఎవరు కూడా ఎవరు కూడా ప్రియులరా కబళించలేరన్న సంగతిని నీవు నేను కూడా జ్ఞాపకం చేసుకోవాలి. అలాంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మీకు అందరికి కూడా అనుగ్రహించును గాక. Thank you for watching. God bless you all.